నమస్కారం. VinipincheKathalu ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఆరు వందల తొంభై నాలుగవ వినిపించే కథ శ్రీమతి సుధాలక్ష్మి చిట్టా గారి కథ కృష్ణం వందే జగద్గురుం. వర్ధమాన రచయిత్రి శ్రీమతి సుధాలక్ష్మి చిట్టా గారు ఈ మధ్యనే, అంటే గత మూడు నాలుగేళ్లుగా కథలు వ్రాస్తున్నారు. అప్పుడప్పుడు ఫేస్బుక్లో సాహిత్యానికి సంబంధించిన గ్రూప్స్లో పోస్ట్ చేస్తూ ఉంటారు. ఈ కథను ఆసాంతం చదివి అర్థవంతమైన సందర్భోచితమైన ముఖ చిత్రాన్ని అందంగా చిత్రీకరించి థంబ్నెయిల్గా రూపొందించిన మిత్రులు రచయిత శ్రీ ఉదయభాస్కర్ సంబరాజు గారికి ధన్యవాదాలు, అభినందనలు, ఆశీస్సులు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ వినిపిస్తాను. కృష్ణం వందే జగద్గురుం. ఈరోజు కృష్ణాష్టమి. యశోదకు ఈరోజు అస్సలు తీరిక ఉండదు. పొద్దున్నే లేచి వసుదేవసుతం దేవం అని పాడుకుంటూ వాకిట్లో కళ్ళాపి చల్లి అందమైన ముగ్గులు తీర్చిదిద్దింది. వాకిట్లోంచి గుమ్మం వరకు కృష్ణపాదాలు వేసి వాటికి పూలతో అలంకారం చేసింది. గడపలకి తులసికోటకి పసుపు కుంకాలు పెట్టి అలంకారం చేసింది. ద్వారాలకి తోరణాలు కట్టి పూజగది శుభ్రం చేసుకుంది. పూలన్నీ కోసి మాలలు కట్టింది. ఇవన్నీ అయ్యేసరికి ఎనిమిదయింది. అప్పటికే కోడలు లక్ష్మి కాఫీలు పెట్టించి టిఫిన్లు, చిన్నపాటి వంట చేసి పిల్లలిద్దరికీ, భర్త హరికి, మామగారికి టిఫిన్లు పెట్టి మధ్యాహ్నానికి ముగ్గురికి బాక్సులు కట్టించి వంటిల్లు శుభ్రం చేసి పెట్టింది. కోడలిచ్చిన కాఫీ కాస్త గొంతులో పోసుకుని యశోద స్నానం చేసి మడికట్టుకుని వంటింట్లో అడుగుపెట్టింది. అప్పట్నుంచి మొదలుపెట్టి విష్ణు సహస్రనామాలు, కృష్ణాష్టకం, ఇంకా ఏవేవో స్తోత్రాలు అవి చదువుకుంటూ ఎంతో ఓపికగా చిన్ని కృష్ణుడికి భక్ష్యభోజ్యాలన్నీ తయారు చేసింది. మజ్జిగ చిలికి వెన్న తీసి చిన్న వెండి గిన్నెలో పెట్టింది. లడ్డూలు, చేగోడీలు, జంతికలు, పులిహోర, పాలకాయలు, పరమాన్నం, ఇంకా మామూలు ఆధారులు అన్నం ఇవన్నీ స్తోత్రాలు చదువుకుంటూనే చేసింది. వంట పూజ అయ్యేదాకా యశోద ఏమీ తినదు, తాగదు. వంటిల్లంతా ఆక్రమించేస్తుంది. ఇంకొకళ్ళు లోపల అడుగు పెట్టడానికి కూడా వీలుండదు. మధ్య మధ్యలో కావాలంటే తానే కోడలికి భర్తకి కాఫీ పెట్టిస్తుంది. ఈ మధ్య వయస్సు మీద పడి ఓపిక తగ్గిన సంవత్సరంలో ఈ ఒక్కరోజు మాత్రం ఏదో ఓపిక చేసుకుని ముక్కుతూనో మూలుగుతూనో చేస్తుందావిడ. ఇది ఇవాళో నిన్నో జరిగిన తంతు కాదు, ఎప్పటినుంచో ఇలాగే జరుగుతోంది.
ఓపిక లేకుండా ఎందుకమ్మా ఇవన్నీ చేయడం? నిజంగా కృష్ణుడు వచ్చి తింటాడా ఏమన్నానా? మనమే కదా తినేది, ఏదో ఒకటో రెండో చేసి అయింది తినిపించకూడదు అని కొడుకంటాడు. మొగుడు కేకలేస్తాడు, నువ్వేమైనా ఇంకా చిన్న పిల్లవుటే, ఎనభై వస్తున్నాయి, ఇంకా ఇవన్నీ వదిలేయకపోతే ఎలా చెప్పు? ఏదో కోడలు చేసి పెడతానంటే తిని కూర్చుని కృష్ణారామ అనుకోకుండా ఇదంతా అవసరమా నీకు అంటాడాయన. కోడలు వద్దంటుంది. పోనీ నే చేసి పెడతా అత్తయ్య, మీరలా కుర్చీ వేసి కూర్చుని చెప్పండి నాకు, ఆ ప్రకారమే చేస్తాను, ఆఖరణ మీరు పూజ చేసుకుని నైవేద్యం పెట్టుకోండి అంటుంది. కానీ తనకే ఇష్టం లేదు. ఇది ఇవాళ మొదలెట్టిందే ఆపేయటానికి, ఒకటా రెండా గత యాభై ఏళ్లుగా చేస్తోంది. వాళ్ళకెలా తెలుస్తుంది కృష్ణాష్టం అంటే తనకేమిటో, తన బ్రతుకులో ఎలాంటి మలుపు తెచ్చిందో. ఆవిడ ఆలోచనలు గతంలోకి మళ్ళాయి. పిల్లలు లేని ఇల్లు దీపం లేని గుడి లాంటిది అంటారు, అదేం కర్మో, దీనికింకా పిల్లలే పుట్టలేదు అని యశోద అత్తగారు అనని రోజంటూ లేదు. తనకు పెళ్ళే ఐదేళ్లయింది, కానీ ఇంతవరకు తనకి కడుపు పండలేదు. పెళ్ళిళ్ళకి పేరంటాలకి ఎక్కడికి వెళ్ళినా అందరిది అదే ప్రశ్న, ఏమే యశోద ఏమన్నా విశేషమా అని అడిగేవాళ్లే అందరూ. పిల్లలు లేని తల్లి కడుపు బంజరు భూమితో సమానం అంటారు. తనేం పాపం చేసిందని తన కడుపు పండలేదు, ఎందుకు తనకా శిక్ష? యశోద చెప్పుకోలేని బాధని రంపపు కోతని అనుభవిస్తోంది. సమాజం తప్పంతా తనదే అన్నట్టు ఎత్తి చూపటం, దెప్పి పొడవటం భరించలేకుండా ఉంది తను. తన తల్లి అత్తగారు కూడా గుళ్ల చుట్టూ తిరిగి ప్రదక్షిణాలు చెయ్యమని, వ్రతాలని, నోములని, పూజలని ఏవేవో చేయిస్తూనే ఉన్నారు. తను మారు మాట్లాడకుండా చేస్తూనే ఉంది. ఒకరోజు తల్లి తనని డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళింది. ఆవిడ పరీక్షలన్నీ చేసి ఏమీ సమస్య లేదని, ఒక్కొక్కళ్ళకి అలా ఆలస్యం అవుతుందని, ఏమీ బాధపడాల్సిన పనిలేదని, ఆలస్యమైనా పిల్లలు పుట్టే అవకాశం ఉందని అంది. ఆవిడ మాట విని వేడి నిట్టూర్పులు విడుస్తూ వెనుదిరిగారు తల్లి కూతుళ్ళు. వస్తుంటే దారిలో దూరపు చుట్టం ఒక ఆవిడ కనిపించి పలకరించింది. ఆవిడది అదే ప్రశ్న. ఏమో వదినా, ఇదిగో ఇప్పుడే డాక్టర్కి చూపించి తీసుకొస్తున్నా, సమస్య ఏమీ లేదందావిడ, మరేం కర్మో, దీనికి ఇంకా యోగం లేకుండా పోయింది అంది తల్లి వాపోతూ. ఆవిడ, వదినా, బాలగోపాలస్వామి గుళ్ళో రావి చెట్టుకు ఉయ్యాల కట్టించి గోకులాష్టమి పూజ చేయించకూడదు మన యశోద చేత అందావిడ. ఇహనే అదేమిటో తెలుసుకుని ఆవిడ యశోద చేత ఆ పూజా కార్యక్రమం కూడా చేయించేసింది. యశోద ఎంతో శ్రద్ధతో చిన్ని కృష్ణుడికి కావలసిన నైవేద్యాలు ప్రసాదాలు అన్నీ చేసి పూజ చేసి, కృష్ణ, నీ తల్లి యశోద నిన్ను కనకపోయినా ఆవిడ నాలా బంజరు భూమి అనిపించుకోలేదు. నేనేం పాపం చేశానని నాకు ఈ శిక్ష.
నేను నీ తల్లిలాంటి దాన్నే అనుకో. నా కడుపున కూడా ఒక చిన్న కృష్ణుడు పుట్టేట్టు ఆశీర్వదించు తండ్రి. నా మొరాలకించు, నా మనస్సు పడుతున్న బాధను అర్థం చేసుకోనాయనా అని కళ్ళనీళ్లు పెట్టుకుని బతిమలాడుకుంది. ఆ సంవత్సరం వెళ్ళి మళ్లీ సంవత్సరం శ్రావణమాసం వచ్చింది. ఈసారి శ్రావణం తనతో పాటు యశోదకు తీపి కబురు తెచ్చింది. అందరి ప్రార్థనలు, యశోద చేసిన పూజలు, నోములు, వ్రతాలు అన్నీ ఫలించి యశోద తల్లి అయింది. అందరి సంతోషం మిన్నంటింది. ఆ సంవత్సరం అత్తారింట్లోనే కృష్ణాష్టమిని ఆడంబరంగా చేసుకుంది యశోద. ముత్తైదువులను ఇంటికి పిలిచి తాంబూలాలిచ్చి పేరంటం చేసి కృష్ణుడికి పుట్టినరోజు పండుగ చేసింది. వచ్చిన వాళ్ళందరూ త్వరలోనే మీ ఇంట్లోనూ కృష్ణుడు వస్తున్నాడు అన్న మాట అని దీవించి వెళ్ళారు. ఆ తరువాత హరి పుట్టాడు. అప్పటినుంచి కొన్నేళ్లు హరికి కృష్ణుడి వేషం వేసి పండుగ చేసింది. హరి తరువాత తనకు మళ్ళీ పిల్లలు పుట్టలేదు. హరి ఒక్కడే నలుసు అంటూ అందరూ ఎంతో ముద్దుగా పెంచారు. యశోద నిజంగా యశోదే అయ్యింది. అల్లరి చేస్తే కోపడుతుంది. చదువు సంధ్యల విషయాలలో ఎంతో కట్టుదిట్టంగా ఉంటూ గారంతో హరి పాడవకుండా చూస్తుంది. తిండి, ఆరోగ్య విషయాలలో ఎంతో శ్రద్ధ చూపిస్తుంది. హరిని అలాగే చక్కగా పెంచి మంచి చదువులు అబ్బేట్టు చూసింది యశోద. అలాగే మంచి సంస్కారమూ నేర్పింది. స్కూల్లో ఉండగా కానీ తర్వాత కాలేజీకి వెళ్ళినప్పుడు కానీ హరి మీద ఎటువంటి ఫిర్యాదులు లేవు. బంగారం లాంటి పిల్లాడని, బాగా చదువుతాడని పేరు తెచ్చుకున్నాడు హరి. ఇదంతా ఆ కృష్ణుడి దయే అంటుంది యశోద. హరికి మంచి కంపెనీలో ఉద్యోగం కూడా వచ్చింది. తర్వాత లక్ష్మినిచ్చి పెళ్లి చేశారు పెద్దవాళ్ళు. అప్పటినుంచి అందరూ కలిసే ఉంటున్నారు. లక్ష్మికి మొట్టమొదట ఆడపిల్ల, తర్వాత ఒక కొడుకు పుట్టారు. యశోద మాత్రం తన కృష్ణాష్టమి పండుగ యథావిధిగా సాగిస్తూనే ఉంది. హరి కొడుక్కి కూడా కొన్నేళ్లు కృష్ణుడి వేషం వేసి పండుగ చేసింది. తర్వాత మళ్ళీ మామూలే. ఏళ్లు మీద పడి ఓపిక తగ్గుతోంది. ఏ రోజూ యశోద అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాన్నిధ్యం దేహిమే పరమేశ్వర అనే శ్లోకం చదువుతూ ఉంటుంది. ఇదివరకు అన్ని శ్లోకాలు యాంత్రికంగా చదువుకుంటూ పనిచేసుకునేది. కానీ ఇప్పుడిప్పుడే అన్నీ అర్థం చేసుకుంటూ అన్వయించుకుంటూ ప్రార్థిస్తున్నట్టు బ్రతిమలాడుకుంటున్నట్లు చదువుకుంటోంది. టైము పన్నెండయింది. పరమాన్నం, పులిహోర, చేగొడీలు, లడ్డూలు, అటుకులు, బెల్లం కలిపి అన్నీ పూజ గదిలోకి పెట్టింది. వెన్న పెట్టిన వెండిగిన్నె కృష్ణుడి పటం ముందు ఉంచింది. పానకం, వడపప్పు చలిమిడి చేసింది. పాలు, పెరుగు, మజ్జిగ, పళ్ళు అన్నీ తెచ్చి ఒక పళ్ళెంలో పెట్టింది. దేవుడికి దీపం పెట్టి నమస్కారం చేసి అష్టోత్తరం చదివి పూజ చేసింది యశోద. ఆ తరువాత అన్ని నైవేద్యాలు పెట్టింది. ఆలస్యం అయింది.
ఏమీ అనుకోకు తండ్రి, పెద్దదాన్నయ్యాను కదా, ఓపిక తగ్గింది అనుకుని తర్వాత ప్రదక్షిణ చేసి తులసి మొక్కలో నీళ్లు పోసుకొచ్చి నీరసం వచ్చి అక్కడే కూర్చుంది. అప్పుడు లక్ష్మి గబగబా కొంచెం పానకం గ్లాసులో పోసుకొచ్చి, ఈ కాస్త నోట్లో పోసుకోండి అత్తయ్య, చెప్తే వినరు, ఓపిక లేనప్పుడు కూడా ఇలా చెయ్యాలా అంటూ గ్లాసు చేతికిచ్చింది. పానకం తాగాక యశోద కాస్త కుదుట పడింది. లక్ష్మి వెంటనే భోజనాలు వడ్డించి ముందర పెద్దవాళ్ళకి పెట్టింది. ఆ తర్వాత తను కూడా తింది. ఆ తరువాత యశోద చేసిన పదార్థాలన్నీ డబ్బాలోకి సర్ది వంటిల్లు పూజగది శుభ్రం చేసింది. యశోద భోంచేశాక గుండెలో దడదడగా ఉంటే కాసేపు నడుం వాల్చింది. అలాగే నిద్ర పట్టేసింది తనకి. లేచేసరికి ఐదయింది. అయ్యో, అప్పుడే ఐదయిందే, లక్ష్మీ నన్ను లేపకపోయావే, చూడు ఎంత పొద్దెక్కిందో అంది యశోద. పోన్లేండి అత్తయ్యా, మీకు ఒంట్లో బాగాలేదు కదా, పొద్దున్నుంచి తిండి తిప్పలు లేకుండా కూర్చుని అవన్నీ చేశారు, మధ్యాహ్నం కూడా గుండెలో దడగా ఉందన్నారు, మీరుండండి, దీపమే కదా, నేను శిరోష పెడతాం అంది లక్ష్మి. ఓహో, వద్దు వద్దు, నేనే పెడతాను, పొద్దున్న కూడా సావకాశంగా పూజ చేసుకోలేదు, ఆలస్యం అయిందని అష్టోత్తరం చదివేసి చేసేశాను, ఇప్పుడు కాస్త సావధానంగా చేసుకుంటాను, నాకేం పర్వాలేదు, బాగానే ఉన్నాను అంటూ గబగబా లేవబోయింది యశోద. అంతలోకే మనవరాలు శిరీష వచ్చి నవ్వుతూ, నాన్నమ్మ కొంపలే మునిగిపోలేదు, కాసేపు పడుకుంటే కొంచెం ఉండు, మెల్లగా చేద్దుగానిలే, నువ్వే చేద్దుగాని తొందరపడకుండా మెల్లిగా చేసుకో అంటూ కూర్చోబెట్టింది యశోదని. లేదమ్మా, కృష్ణుడికి సాయంత్రం దీపం పెట్టాలి, మళ్ళీ పూజ చెయ్యాలి, పొద్దెక్కట్లా మళ్ళీ ఆలస్యం అయిపోదు అన్నది. అది సరే కానీ నాన్నమ్మ, ఇలా ప్రతి సంవత్సరం ఈ పండక్కి ఇంత హంగామా చేస్తావు కదా, ఏమిటంత స్పెషల్ ఈ పండగ అంది శిరీష. యశోద తన మనస్సులో ఉన్నదంతా పిల్లతో చెప్పింది. కృష్ణుడే నా జీవితానికి ఒక అర్థం పరమార్థం చూపించాడు. నా జీవితంలో ప్రతి అడుగు ఆయనే వేయించాడు. నన్ను చేత్తో పట్టుకుని నా జీవనయానం సాగించాడు. నాకు ఏ సమయంలో ఏం కావాలో ఒక తల్లిలా, తండ్రిలా, గురువులా అన్నీ నాకు సమకూర్చాడు. మాకు మీ నాన్నని, మీ నాన్నకి మీ అమ్మని, వాళ్ళిద్దరికీ ముత్యాల్లాంటి మిమ్మల్ని ఇచ్చాడు. ఏ సమస్యలు లేకుండా నా జీవితం సాగిపోతోంది. ఆయన తోడు నీడ లేకపోయుంటే ఇవన్నీ ఇలా సాగిపోయేవా చెప్పు. ఆయనకు నేనేం చేసినా నా రుణం తీరదు. నేను చేసే ఈ పూజా పండగ ఏ పాటిది అన్నది. శిరీషతో పాటు ఇంటిల్లిపాది యశోద మాటలు విన్నారు. ఆవిడ్ని అర్థం చేసుకున్నారు కూడా. సాయంత్రం మళ్ళీ స్నానం చేసొచ్చింది యశోద. ఉతికిన బట్టలు కట్టుకుని దేవుడికి దీపం పెట్టి పళ్ళు నైవేద్యం పెట్టింది. కృష్ణ, నా జీవితం ఏ సమస్యలు లేకుండా నడిపించావు. రత్నంలాంటి కొడుకుని, బంగారంలాంటి కోడల్ని ఇచ్చావు. పెళ్ళవగానే వేరే కాపురాలు పెట్టి అత్తామామ ఎప్పుడు పోతారా అని ఎదురు చూసే ఈ రోజుల్లో మమ్మల్ని కళ్ళల్లో పెట్టుకుని చూసుకుని మాకు ఎప్పుడెప్పుడు ఏమేం కావాలో చూసుకునే లక్ష్మి లాంటి కోడలు రావడం నీ దయే. ముత్యాల్లాంటి మనవరాల్ని మనవణ్ణి ఇచ్చావు. ఇప్పటి పోకడలు పోకుండా పిల్లలు రోజూ మాకు చెప్పే బయటకు పెడతారు. మాతో ఎంతో ప్రేమగా మాట్లాడతారు. చక్కటి నడవడి, అంతా నీ దయగా. ఇంకా నాకేం కోరికలు లేవు. నీ చరణాల దగ్గర ఎంత చోటివ్వు చాలు అని అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాన్నిధ్యం దేహి మే పరమేశ్వర. గొంతు జీరబోతోంది. కళ్ళ నీళ్లు రాగా చాలా దీనంగా మెల్లగా అంటూ ప్రార్థించింది యశోద. ఎదురుగా ఉన్న కృష్ణుడి మూర్తి పూర్తిగా యశోద కళ్ళల్లో నిండిపోయింది. ఆపాదమస్తకం చూస్తోంది యశోద. ఇదే జన్మ రుణం, ఇలా నా తోడుగా నీడగా నిలచి నన్ను నడిపించావు తండ్రి, నీ రుణం ఎలా తీర్చుకోను అనుకుంటోంది. గొంతు గద్గదమవుతోంది, గుండె దడదడలాడుతోంది. అలాగే లేచి నిలబడి మెల్లగా మూడు ప్రదక్షిణాలు చేసింది. ఆ తరువాత సాష్టాంగ నమస్కారం. మరిక లేవలేదు యశోద. అనాయాసేన మరణం అని అడిగింది కదా, ఇచ్చేశాడు జగన్నాథుడు. శ్రీమతి సుధాలక్ష్మి చిట్టాగారి కథ కృష్ణం వందే జగద్గురుం. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.